Hello everyone, welcome back to my channel. Welcome back to one more vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట.
నేను అట్లా వీడియో పొద్దున్నుంచి.
ఎందుకో ఈరోజు అయితే మార్నింగ్ కొంచెం ఎర్లీగానే లేసామన్నమాట. సో లేచిన తర్వాత కొంచెం సేపటికి అయితే చోటు వచ్చాడు. ఇంకా వాళ్ళకి హాలిడేస్ కదా సండే ఇంకా మండే అంబేద్కర్ జయంతి దాని గురించి అని చెప్పేసి ఇంకా సండే రోజు అయితే తొందరగానే లేచాడనమాట. హాలిడేస్ ఉంటే అదేంటో కానీ తొందరగా లేయాలనిపిస్తుంది. ఇంకా అట్లా లేచి టిఫిన్ చేసేసి మొత్తం ఏదో వర్క్స్ అవుతూనే ఉన్నాయి. మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ చేసేసి ఫుల్గా పడుకున్నారనమాట అందరూ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ 3 అట్లా అయింది. అదేంటో కానీ ఈ మధ్య ఎక్కువ ఏదో ఒకటి వీళ్ళు పడుకున్నప్పుడు ఫోన్లో ఏమైనా వీడియోస్ కానీ అట్లాంటివి చూడడం బాగా అలవాటు అయిపోయిందనమాట. సో ఇంకా అట్లా చూస్తూ చూస్తూనే నిద్ర వస్తుంది. అదేంటో కానీ కరెక్ట్గా 3, 3:30 దాటిన తర్వాత నిద్ర వస్తుంది. ఇంకా ఏం పడుకుంటాం చెప్పండి ఆ టైంలో. అప్పుడు పడుకున్నామంటే మళ్ళీ రాత్రి అయితే అస్సలు నిద్ర ఏం రాదు. కాకపోతే ఇంకా ఏం చేయలేం కదా, మళ్ళీ నిద్ర రాకుండా ఉండాలని చెప్పేసి నేనైతే ఇక్కడ ఫోన్లో వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. యూట్యూబ్లో ఏమైనా వీడియోస్ వస్తూ ఉంటాయి కదా కొత్తవి అట్లాంటివి. సో మీలో ఎంతమందికి ఇట్లా అలవాటు ఉంది? నాకు నార్మల్గా పట్టుకొని చూస్తే అస్సలు చూసినట్టు అనిపించదు. ఇలా పడుకొని చూస్తేనే మంచిగా అనిపిస్తుంది అనమాట, రిలాక్స్ అయినట్టు. ఇంకా ఫుల్గా తినేసాం కదా, నా ఫేస్లోనే తెలుస్తుంటుంది మీకు ఫుల్ నిద్ర వస్తుంది అనమాట. అసలు ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. సో ఇంకా అట్లా పడుకోవద్దు పడుకోవద్దు అనుకుంటూనే ఫోన్ చూసుకుంటూ ఎప్పుడు నిద్రపోయినా నాకే తెలియదు అనమాట. మళ్ళీ 5:30కి లేసాను. ఇంకా లేచిన తర్వాత సండే కదా కొంచెం అట్లా బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతాం అనమాట మేము. ఇక్కడ మీన్ టైం అయితే జున్నుగాడు రెడీ అయిపోయాడు. వాడి స్టైల్ చూడండి అసలు, ఒక ఫోన్ పట్టుకున్నాడు, ఎక్కడ దొరికించుకున్నాడు, నాని ఫోన్ అనమాట అది. ఇంకా ఫోన్ పట్టుకొని మంచిగా సోఫాలో పడుకొని ఫోన్ చూస్తున్నాడు అనమాట. నేను చూసేసరికి మళ్ళీ ఏం చూడనట్టు యాక్టింగ్ చేస్తున్నాడు.
హలో చెప్పు, హలో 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 అను, ఫోన్ ఎత్తు, హలో అను, ఎత్తు, హలో అను, అను హలో.
హాయ్ గాయ్స్, సో ఈరోజు సండే ఈవినింగ్ కదా, అందుకని కొంచెం ఇట్లా బయటకు వెళ్ళడానికి స్టార్ట్ అయినా. నాని ఈరోజు షాపింగ్ చేపిస్తుంది గైస్. ఈ వీడియోనే ప్రూఫ్ గైస్, షాపింగ్ చేపిస్తుందా లేదా అని చూద్దాం. ఎక్కడికి వెళ్తున్నాం అనేది ముందు ముందు వీడియో చూస్తుండండి, తెలుస్తుంది. చోటుగాడు ముందు నన్ను చూపిస్తుంది. చోటు సే
ఇంకా మేమైతే మొత్తానికి మన ఉప్పల్లో ఉన్న డిఎస్ఎల్కి అయితే వచ్చాము. నేను వచ్చి కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటిపోతుందన్నమాట ఇక్కడికి. ఇంకా సరేలే దగ్గరలో ఉన్నది ఇదే కదా, సరే కొంచెం షాపింగ్ కూడా చేసేది ఉంది అని చెప్పి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి రావడం ఎంతసేపు పట్టిందో, పార్కింగ్లో ప్లేస్ దొరకడం అంతసేపు పడుతుంది. సండే అంటే చాలు ఎక్కలేని వాళ్ళందరూ బయటికి వెళ్ళాలనుకుంటారు కదా, ఇంకా ఒక్కరోజే కదా ఆఫ్ దొరికేది ఎవరికైనా కానీ. ఇంకా సాటర్డే సండే అయితే ఫుల్ రష్ ఉంటుంది మాల్లో. ఇంకా మేమైతే వెళ్ళినంతసేపు పట్టిందనమాట పార్కింగ్ చేయడానికి. ఫస్ట్ అయితే ఒక సైడ్ వెళ్ళి చూసాము, అసలు ఆ బేస్మెంట్లో అయితే అసలు ప్లేసే లేదు. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట పార్కింగ్కి. సో ఇట్లా పార్కింగ్ చేయడమే చాలా కష్టము, మిగతాదంతా లోపల బాగానే ఉంటుంది. కానీ సండే కాబట్టి ఇంకా చెప్పవసరం లేదు క్రౌడ్ ఎంత ఉంటుందో, ఇంకా ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మీలో చాలామంది వెళ్ళే ఉంటారు కదా డిఎస్ఎల్కి, సో మీకు అర్థమై ఉంటుంది ఎంత క్రౌడ్ ఉంటుందో. నార్మల్ టైంలోనే బాగా క్రౌడీగా ఉంటుంది ప్లేస్ అయితే. ఇంకా సాటర్డే సండే అయితే ఫుల్గా రష్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఈవెంట్స్ ఏమైనా చేస్తూ ఉంటారనమాట వీకెండ్స్, అంటే మరీ బోరింగ్గా ఉండకుండా. సో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు, ఇంకా ఫెస్టివల్స్ అప్పుడైతే ఇంకా బాగా జరుగుతాయి అనమాట. మేము వెళ్ళినప్పుడు కూడా అట్లా ఒక ఈవెంట్ జరుగుతూ ఉండే, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము అసలు ఈవెంట్ని.
హాస్పిటల్కి వచ్చి వచ్చి నీకు బాగా గుర్తుంది కదా రామంతపురం.
సో ఇక్కడ ఏంటి హాస్పిటల్ అంటున్నారని అనుకుంటున్నారేమో. సో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జనని హాస్పిటల్ చూపించుకున్నాను అనమాట రామంతపూర్. సో ఇంకా ఇంటి దగ్గర నుంచి డైలీ అపాయింట్మెంట్స్ ఉంటాయి కదా మంత్లీ ఒకసారి. సో అపాయింట్మెంట్స్కి నేను అవ్వ కలిసి వెళ్ళే వాళ్ళం. ఇంకా అట్లా అవ్వకైతే రూట్ బాగా గుర్తుందనమాట. అదే అడుగుతుంది ఇది రామంతపూర్ వెళ్ళే రూట్ కదా అని చెప్పేసి. సో అవ్వకైతే బాగా మెమరీ పవర్ ఎక్కువ అనమాట, ఏ చిన్న విషయమైనా కానీ బాగా గుర్తుపెట్టుకుంటుంది.
ఇది బయటికి వచ్చే రూట్ మామ.
గీత గోవిందం వాడు ప్రొఫెసరా?
మనం ఎట్లా మిస్ అయినాం? జరగండి అంకుల్. ఏంటి?
పిలుస్తుండు కదరా పాప.
ఏ గుండు డాన్స్.
కొడతాడు
ఏయ్.
మొత్తానికైతే ఒక 5-10 మినిట్స్ పట్టింది పార్కింగ్ ప్లేస్ దొరకడానికి. ఇంకా మొత్తానికైతే పార్క్ చేసి పైకి వెళ్తున్నాం.
దిగరా వీళ్ళిద్దరు?
రివర్స్ చేసుకుంటుంది.
ఇంకా మీకు తెలియదు ఏముంది, డిఎస్ఎల్లో మనకి షాపింగ్కి కావాల్సిన అన్నీ దొరికేస్తాయి కదా. ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ ఫ్లోర్లోనూ గ్రౌండ్ ఫ్లోర్లోనూ మ్యాక్స్ ఉండే అనమాట. సో దాంట్లోకి వెళ్ళి చూసాము. ఇక్కడ నాని వేసుకుంది కదా, ఇది కార్డ్ సెట్ లాగా చాలా బాగుందనమాట. ప్యాంట్ ఇంకా టాప్ నాకు కూడా బాగా నచ్చింది. బట్ ట్రౌజర్స్ తీసుకుంది కానీ షర్ట్ అయితే తీసుకోలేదనమాట. రెండింటికి ఎందుకు కొంచెం అంటే బయటికి వేసుకెళ్ళేటప్పుడు అట్లా బాగానే ఉంటుంది కానీ స్పెషల్ ఈవెంట్స్కి వేసుకోవాలంటే అంత బాగుండదేమో అని చెప్పేసి ఇంకా టాప్ తీసుకోలేదు. ప్యాంట్ ఇంకా ఒక డ్రెస్ అయితే తీసుకుందనమాట. సో తొందరలో నాని బర్త్డే వస్తుంది, అందుకనే షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా అవి తీసుకున్న తర్వాత బిల్ చేసి పేమెంట్ చేసేసి బయటికి రాగానే జున్నుగాడు అయితే ఒకటే లాగుతున్నాడు అనమాట ఒక సైడ్కి. ఎందుకబ్బా అని అనుకున్నాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు చిన్నపిల్లలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతారో అలాంటి ప్లేసెస్లోనే ఇట్లాంటివి పెడతారు. ఇంకా వాళ్ళు ఇవి చూసిన తర్వాత ఆగుతారా? మన జున్నుగాడు అయితే అస్సలు ఆగట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి కార్ అయితే ఎక్కించామన్నమాట. నేనైతే ఫుల్ భయపడ్డా, ఎందుకంటే ముందే ఒక పాప కార్లో కూర్చొని ఫుల్ ఏడుస్తున్నాయి అనమాట, భయం వేసిందేమో అని చెప్పేసి. ఇంకా వీడు ఎట్లుంటాడు, ఒక్కనే పంపిస్తున్నాం కదా ఏడుస్తాడేమో అని అనుకున్నాను. బట్ వీడైతే మొత్తం రివర్స్ అనమాట. సో అది ఎక్కిన తర్వాత అసలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని కూడా. ఇంకా స్టీరింగ్ అయితే తిప్పుతూనే ఉన్నాడు, ఏదో వాడి సొంత కార్ నడుపుతున్నట్టు. దానికి రిమోట్ కంట్రోల్ ఉంటుంది కదా, సో ఆ రిమోట్ కంట్రోల్ తోటి అయితే అన్న ఆపరేట్ చేస్తున్నారు. మన చోటుగాడు అయితే ఇంకా జున్నుగాడు ఎక్కడ కింద పడిపోతాడో అన్న భయంతో వాడు వెనకాలనే తిరుగుతున్నాడు అనమాట. చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడు చోటుగాడు జున్నుగాడిని. అంటే ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరికీ బాగా తెలుస్తుంది అనమాట ఎట్లా చూసుకోవాలి ఏంటి అని చెప్పేసి. బట్ అప్పుడప్పుడు అయితే ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు, ఇద్దరు గొడవ పడ్డం ఇట్లాంటివి కూడా బాగానే జరుగుతూ ఉంటాయి. ఇంకా అట్లా ఒక 2-3 రౌండ్స్ వేసిన తర్వాత మేమైతే మళ్ళీ ఇంకా పైకి స్టార్ట్ అయిపోయామన్నమాట ఫస్ట్ ఫ్లోర్కి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇంకా చాలా షాప్స్ ఉంటాయి కదా గర్ల్స్కి కావాల్సినవి, ఇయర్ రింగ్స్, స్టఫ్ ఇట్లాంటివన్నీ చెప్పేసి పైకైతే వెళ్ళాము. ఇంకా అవ్వ అయితే పైకి రానని చెప్పేసి కిందనే కూర్చుందనమాట. నేను, నాని ఇంకా అట్లానే జున్నుగాడు, చోటుగాడు మేమైతే వెళ్ళాము. ఇంకా అక్కడ తీసేసుకున్నాం కదా మ్యాక్స్లో. నెక్స్ట్ అయితే పైకి వచ్చామన్నమాట. లైఫ్ స్టైల్ ఇంకా అట్లానే ట్రెండ్స్లో కూడా చూద్దామని చెప్పేసి. నాకైతే కలెక్షన్ అంతగా ఏం నచ్చలేదు, బట్ ఒక దగ్గర అయితే చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. అదేంటో మీకు వీడియో లాస్ట్లో చెప్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడే వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది.
Cake on brownie.
ఇంక ఇక్కడ అట్లా కొంచెం షాపింగ్ చేసుకొని ఇటు రాగానే చాక్లెట్ ఫౌంటైన్ కనిపించింది. ఇంకా అదైతే ఒకటి తీసుకున్నాం అనమాట. ఇక్కడ జున్నుగాడైతే ఉన్న చాక్లెట్స్ అన్నీ చూస్తున్నాడు. అంత బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈరోజు అంటే మాత్రం అది జున్నుగాడే అనమాట. కార్ ఎక్కడం కానీ మొత్తం మాల్ అంతా తిరగడం అదంతా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. ఇంకా మొత్తానికైతే నేను కూడా ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. ఈ బ్రౌనీ తినడం ఏంటంటే ఒక ఆర్ట్. అసలు తినడం చేతగాని వాళ్ళు తినకూడదనే చెప్తాను నేను. ఎందుకంటే ఇక్కడ నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
ముక్కుకు మూతికి మొత్తం అంటింది. మనం వచ్చినట్టు కాదు. హాయ్ గాయ్స్, ఇవాళ నాకు అన్నీ బాగా నచ్చుతున్నాయి, పైసలు కూడా బాగున్నాయి. బాగుంది షర్ట్. 600.
ఇంకా అట్లా చాక్లెట్ తినేసిన తర్వాత పక్కనే స్టైల్ యూనియన్ ఉండే అనమాట. దీంట్లో కలెక్షన్ ఉంది, అసలు అదిరిపోయింది. ఎంత బాగున్నాయి అంటే కలెక్షన్స్ అంత బాగున్నాయి. ఇక్కడ నాని వేసుకున్న టాప్ అండ్ ప్యాంట్స్ చూస్తున్నారు కదా, సో రెండు అయితే అదిరిపోయాయి అనమాట. రేటు కూడా బాగానే ఉంది, మరీ అంత హెవీ ప్రైజెస్ ఏం కాదు, అఫోర్డబుల్ ఉందన్నమాట. సో ఇక్కడ నాని అయితే 2 షర్ట్స్ ఇంకా అట్లానే ట్రౌజర్స్ కూడా తీసుకుంది. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా బర్త్డేకి నెక్స్ట్ మనం కూడా అక్కడికే ప్లాన్ చేయాలి. మీరు కూడా ఎవరైనా దగ్గరలో ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి స్టోర్ని. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా బాగున్నాయి అనమాట. మొత్తానికైతే ఇంకా షాపింగ్ చేసేసుకొని మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఆల్మోస్ట్ 9:30 to 10 అయిందనమాట మేము ఇంటికి వచ్చేసరికి. సో అప్పటికి ఇంకా ఏం తినలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఏదైనా ఆకలేస్తుంది తినాలని చెప్పేసి ఇంకా అప్పుడు కుక్ చేసుకొని తినేసామన్నమాట. మొత్తానికి మా డే అయితే ఇంత బాగా జరిగింది. ఇంకా ముందు ముందు అయితే మంచి వీడియో వస్తుంది. నాని బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అట్లానే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని పెట్టుకోండి, అప్పుడైతే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి వీడియో వచ్చినప్పుడు. అంతే మరి ఈ వీడియోకి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంటే see you, love you all, take care, bye bye.